విజయవాడ కామినేని హాస్పిటల్లో అరుదైన చికిత్సను నిర్వహించారు. రోడ్డు ప్రమాదంలో గాయపడి ఎముకకు గాయం కావడంతో వంకరపోయిన రోగి ముఖాన్ని ట్రోమాటిక్ ఫేషియల్ నెర్వ్ పాల్సీ సమస్యకు అత్యంత క్లిష్టమైన సర్జరీతో పరిష్కారం చూపినట్లు hospital medical director doctor NS Vardhan, ENT surgeon doctor Sunil Kumar తెలిపారు. విజయవాడ గాయత్రీనగర్లోని ఓ హోటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఆపరేషన్ నిర్వహించిన 21 రోజుల వ్యవధిలోనే పేషెంట్ సాధారణ స్థితికి చేరుకోవటం అద్భుతమైన విషయంగా చెప్పుకోవచ్చునన్నారు.
రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో వచ్చిన ఒక అతనికి మా ఈఎన్టీ డాక్టర్ డాక్టర్ సునీల్ గారు ఒక రేర్ సర్జరీ చేశారండి. అతనికి ఫేషియల్ నర్వ్ ప్యాల్సీ అని వచ్చింది. చెవి వెనక భాగంలో దెబ్బ తగలడం వల్ల ఆ నరం పక్షవాతం వచ్చింది. యూజువల్గా ఇలాంటి కేసెస్లో అండి, మనం సర్జరీ చేశాక 6 మంత్స్ పడుతుంది పేషెంట్ రికవర్ అవడానికి. బట్ మన డాక్టర్ గారు 4 గంటలు శ్రమించి మా టీంతో కలిసి చేసిన సర్జరీ వల్ల ఆ పేషెంట్ విత్ ఇన్ 21 డేస్ అతను పక్షవాతం తగ్గిపోయి అతను మళ్ళీ మామూలు మనిషి అయ్యాడండి. So we're very happy to share with you all about this rare surgery that we have done in Kamineni Hospital with the effort of our ENT surgeon Doctor Sunil and our anesthesia team, and we're glad to do many more surgeries in the future. ఆ పేషెంట్ కూడా ఇక్కడే ఉన్నారండి, బట్ కాన్ఫిడెన్షియాలిటీ కోసం we're not revealing his identity. So ఇలాంటి సర్జరీస్ మన కామినేని హాస్పిటల్స్ చాలా చేస్తున్నాయండి, భవిష్యత్తులో కూడా చాలా చేస్తున్నాము. And we have a good team of doctors that will do all these kinds of surgeries in Vijayawada. And ఈ సర్జరీలో 21 రోజులకే పేషెంట్ కోలుకోవడం అనేది చాలా చాలా అరుదండి. ఈవెన్ టెక్స్ట్ బుక్స్లో అయినా, థియరిటికల్గా అయినా, ప్రపంచవ్యాప్తంగా కూడా మినిమం 6 నెలలు టైం పడుతుందండి కంప్లీట్ రికవరీకి. బట్ మనం చాలా స్ట్రక్చర్డ్గా, చాలా ప్రిసైజ్గా సర్జరీ చేయటం వల్ల, తర్వాత కూడా పోస్ట్ ఆప్ ఫిజియోథెరపీ అది బాగా ఇవ్వటం వల్ల ఆ patient within 21 days recover అయ్యారండి. They are very happy with our efforts.
First మన డీటెయిల్స్కి వెళ్ళే ముందర అండి, ఇది ఫేషియల్ పాల్సీ యాక్సిడెంట్ అయ్యే ముందర మీకు తన్ని చెప్పాల్సింది ఏంటంటే, ఈ యాక్సిడెంట్ అయ్యి డైరెక్ట్గా నా దగ్గర రాలేదండి. సో ఫస్ట్ డాక్టర్ వర్ధన్ దగ్గరికి వెళ్ళారు, నెక్స్ట్ న్యూరాలజిస్ట్ మేడం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ చూసి తర్వాత నా దగ్గరికి వచ్చారనమాట. So I should thank them for referring the patient to me. So నా మీద కాన్ఫిడెన్స్తో నాకు ఇచ్చారు కేసుని. ప్లస్ 28 ఇయర్స్ మేల్ అబ్బాయి తను. సో 28 ఇయర్స్ మేల్ అబ్బాయి అన్నప్పుడు మొహం వంకరపోయి, ఇంకా తనకి పెళ్లి చేసుకోవాలి, పెళ్ళి అవ్వాలి అంటే మొహం సైడ్కి వంకర వెళ్ళినప్పుడు ఒక side, left side facial palsy అనేది మనం చూస్తే తెలిసిపోద్దండి. కళ్ళు మూసుకోవడం రాదు. సో ఫ్యూచర్లో కళ్ళు ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కళ్ళు ఓపెన్లో ఉంటాయి, డ్రైనెస్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటిది మనం, so we did a surgery, scan చేసి we spoke to them. 6 months time అడిగాం రికవరీకి. We spoke to them once. అయిన తర్వాత we decide to go ahead with the surgery. 4 hours after anaesthesia team వాళ్ళు ఇచ్చిన తర్వాత 4 అవర్స్ సర్జరీ జరిగిందండి. లిటరల్గా 4 అవర్స్ జరిగితే రికవరీ, పేషెంట్ రికవరీ నెక్స్ట్ decay recovery వచ్చింది. కొంచెం I closure వచ్చింది. దాని తర్వాత వన్ వీక్కి పోస్ట్ ఆప్కి కొంచెం నోరు కొంచెం పక్కన సెట్ అయింది కొంచెం. బట్ 21 డేస్కి జనరల్గా రావడం అనేది నేను I not expect my ఇది ఇలా సర్జరీలు చేసున్నాము. బట్ 21 డేస్లో ఇలాగ రావడం అనేది జనరల్గా 3 to 6 months జరిగేది, 21 డేస్లో వచ్చిందండి. So I should really thank my team, anaesthesia team కానీ డాక్టర్ వర్ధన్ కానీ for supporting me. Kamineni hospital పర్టికులర్గా 4 hours surgery అయినా we not worry about the cost here. Main important 28 years male అని, so we not worry about the cost అండి. చాలా బయటతో పోలిస్తే చాలా తగ్గించి చేసామండి ఇక్కడ. సో అది అండి ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది. So we're very happy with the results. అది ఈ టైంలో షేర్ చేసుకోవాలనిపించింది. So we're just sharing it with you.